హాయ్ అండి, welcome to our channel. గ్రేవీగా juicy జ్యూసీగా చికెన్ కర్రీ చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా శుభ్రం చేసి పక్కనుంచుకున్న చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, chicken masala, garam masala, half cup పెరుగు వేసుకుని కలుపు ఒకసారి కలుపుకొని ఆయిలు నిమ్మరసం వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి పొడుగ్గా చీల్చుకున్న ఆనియన్ పీసెస్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుని రెండు టీ స్పూన్ల జీడిపప్పు వేసుకుని పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో షాహీ జీరా, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకుని రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చా దంచుకుని వేసుకుని అది వేడి అది వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పక్కనుంచుకున్న చికెన్ని అందులో వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం ముందుగానే సిద్ధం చేసి ఉంచుకున్న పేస్ట్, ఆనియన్ పేస్ట్ వేసుకుని ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్లోకి కాదు, రోటీస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.